గైస్, పూరి రత్న భాండార్ ఎటు చూసినా ఈ పేరైతే ఇండియాలో మొత్తం హైలైట్ అవుతుంది. అసలు ఏంటిది ఇది, ఎందుకు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు, ఇన్ డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Joshi Facts and welcome back to our YouTube channel. Friends, ఇండియాలో ఎన్నో మిస్టీరియస్ టెంపుల్స్ అయితే ఉన్నాయి. దాంట్లో మనకు ప్రధానంగా గుర్తుకొచ్చేది పూరి జగన్నాథ్ ఆలయం. పూరి జగన్నాథ్ ఆలయం యొక్క శాసనాలు చదివితే మనకు తెలుస్తుంది ఏంటిదంటే దీంట్లో ఎంతో నిధి అండ్ సంపద అయితే దాగుందని. ఈ పూరి జగన్నాథ్ ఆలయంలో ముఖ్యంగా 3 ఛాంబర్స్ అయితే ఉన్నాయి. Chamber 1, chamber 2 and chamber 3. Chamber 1 అనేది రెగ్యులర్గా ఓపెన్ చేసే ఛాంబర్. దీంట్లో ఉన్న సంపద అంటే ఉన్న నగలు అవన్నీ దేవుడికి ప్రతి సంవత్సరం అలంకరించి ఊరేగిస్తారు. సో ఛాంబర్ 1 అనేది చాలా ఈజీ టు ఓపెన్ అండ్ రెగ్యులర్గా ఓపెన్ చేసే డోర్. ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఛాంబర్ 2. ఛాంబర్ 2 ఎప్పుడు వస్తుందంటే ఛాంబర్ 1 దాటి వెళ్తే ఛాంబర్ 2 డోర్ అనేది వస్తుంది. ఈ ఛాంబర్ 2 డోర్ అనేది మనము పూరి రత్న భాండార్ అని అంటారు. ఈ ఛాంబర్ 2 ఓపెన్ చేయాలంటే ప్రధానంగా 3 కీస్ ఉండాలి. ఆ కీస్ని కూడా ఎట్ ఏ టైం పెట్టి ఒకటేసారి తిప్పాలి 3 కీస్ని, అప్పుడే ఈ డోర్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఆ 3 కీస్ అనేవి చాలా క్రూషియల్ పార్ట్ అయితే పోషిస్తాయి ఈ ఛాంబర్ 2 ఓపెన్ చేయడానికి. ఛాంబర్ 2 అనేది మొట్టమొదటిసారిగా 1978లో అయితే ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి ప్రజలందరికీ షాకింగ్ విషయం ఏంటిదంటే దాంట్లో ఎంతో సంపద ఉంది, లెక్కలేనంత సంపద అయితే దాంట్లో దాగుంది. అండ్ దాన్ని అయితే 70 రోజుల పాటు లెక్కించారు. లెక్కించినా కానీ 1% మాత్రమే వాళ్ళు లెక్క కట్టగలిగారు. దాని తర్వాత 1978లోనే ఈ డోర్ని అయితే మూసేశారు. సో లెక్కించిన 70 రోజుల సంపదని ఒక భద్రంగా దాచిపెట్టారు. అండ్ మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఓపెన్ చేయలేదు. 2018లో ఓపెన్ చేయడానికి సిద్ధపడ్డది గవర్నమెంట్, కానీ డ్యూ టు the కొన్ని పొలిటికల్ ఇష్యూస్ వల్ల 2018లో కూడా ఓపెన్ చేయలేకపోయారు. అప్పుడు నిర్ణయించుకున్న డిసిషన్ ఏంటిదంటే ఎవ్రీ 2 ఇయర్స్కి ఓపెన్ చేద్దామని. బట్ అప్పటి నుంచి అయితే ఇప్పటి వరకు అయితే ఓపెన్ చేయలేదు. కానీ మోడీ గవర్నమెంట్ ఎప్పుడైతే క్యాంపెయిన్ రన్ చేసిందో, మేము గెలిస్తే మళ్ళీ మేమైతే రత్న భాండార్ డోర్ని అయితే ఓపెన్ చేస్తాము అండ్ ఆ నిధిని అంతా క్యాలిక్యులేట్ చేస్తామని, అలాగే గెలిచారు. గెలిచిన తర్వాత జూలై 16, 2024 మధ్యాహ్నం 1ంటికి ఆ డోర్ అనేది అయితే ఓపెన్ చేశారు. ఆ డోర్ని ఓపెన్ చేసాగానే ఉన్న సంపదనంతా ఓ స్ట్రిక్ట్ బాక్స్లో అయితే ఎక్కించి, అంటే చాలా బాక్సులలో నింపి దాన్ని అయితే తీసుకెళ్లారు విత్ ఫుల్ సెక్యూరిటీ. అండ్ చాలామంది పెద్ద పెద్ద ఆఫీసర్స్ అయితే దగ్గరుండి పనులు అయితే చేపిస్తున్నారు. సో ఎప్పుడో 1978 నుంచి ఇప్పటి వరకు ఓపెన్ చేయలేని సంపద, ఇప్పటి వరకు ముట్టుకోలేని సంపద అయితే ఇప్పుడైతే దాన్ని అయితే తీయడం అయితే చూసాము. చాంబర్ 3ని గురించి మాట్లాడుకుంటే చాంబర్ 3 అనేది ఇంకా చాలా సెక్యూర్ అండ్ దాన్ని ఓపెన్ చేయడం అసాధ్యం అన్నట్టుగా అయితే మనకైతే శాసనాల్లో అయితే చూసాము. ఎందుకంటే 1978లో ఎప్పుడైతే సెకండ్ ఛాంబర్ ఓపెన్ చేశారో అప్పుడే థర్డ్ ఛాంబర్ ఓపెన్ చేయడానికి కూడా ట్రై చేశారు, కానీ అది మాత్రం కుదరలేదు. అక్కడ మహాశివుడు అనేది ఛాంబర్ని ప్రొటెక్ట్ చేస్తున్నాడు అనేది అక్కడ కోరిక, అక్కడ నమ్ముతారు. అండ్ మహాశివుడు గుడి పూరి జగన్నాథ్ ఆలయంలో కూడా ఉంది, కానీ దాన్ని మాత్రం కేవలం ఒకసారి ఓపెన్ చేస్తారు సంవత్సరం మొత్తంలో. ఇంత మిస్టరీ ఉన్న టెంపుల్ ఆ ఛాంబర్ 3ని ఇప్పుడైతే ఓపెన్ చేయడానికి అయితే సిద్ధపడలేదు. జస్ట్ ఛాంబర్ 2ని అయితే ఓపెన్ చేశారు. అండ్ దాంట్లో ఉన్న సంపదన అయితే ఇప్పుడు లెక్కించి అండ్ దాన్ని అయితే డిజిటల్ రూపంలో కూడా భద్రపరుస్తారంట. ఎందుకంటే ఫ్యూచర్లో ఏమన్నా ఇష్యూస్ వచ్చినా కానీ ఆ డిజిటల్లో ఉంటే ఎప్పుడైనా మనం చూసుకోవచ్చు కదా, అందుకు డిజిటల్లో కూడా భద్రపరుస్తారంట. అండ్ ఈ లెక్కించిన సంపదన అంతా కొంచెం డెవలప్మెంట్కి అండ్ ఇంకొంచెం గుడి డెవలప్మెంట్కి అండ్ కొంచెం మన దేశం డెవలప్మెంట్కి పెడితే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారైతే కమెంట్ చేసేయండి. మ్యాక్సిమం గవర్నమెంట్ అయితే మంచి పనులకే వాడుతున్నది అయితే నేను నమ్ముతున్నాను. సో మీకు ఎలా అనిపించింది రత్న భాండార్ ఫుల్ స్టోరీ అయితే కామెంట్ చేసేయండి. Please like, share and subscribe to our YouTube channel. Thanks for watching.